స్లాప్ మీద ఈ విధంగా మొక్కలు అనేది పెంచుతారండి. పెంచి అందులో నీళ్ళు వేయడం వల్ల లీక్ అయిపోయి స్లాబ్ నాసు పెట్టేసి వేగంగా పాడైపోయే అవకాశాలు ఉన్నాయి. అందుకనే ఎవరైనా మొక్కలు పెంచాలనుకున్న వాళ్ళు స్లాబ్ మీద వాటర్ రాకుండా చూసుకోండి. స్లాబ్ లాస్ పెడితే వేగంగా అనేది స్లాబ్ పాడైపోద్ది. అదేవిధంగా కింద పిచ్చులు కూడా రాలిపోయే అవకాశాలు ఉంటాయి. స్లాబ్ లీకేజ్ అనేది వేగంగా వస్తుందండి. ఎప్పుడూ స్లాబ్ నాసు పట్టకుండా ఉండాలి. ఇలా మొక్కలు పెట్టి అట్ల కింద నాసు పెడితే స్లాబ్ వేగంగా పోయే అవకాశాలు అనేది ఉంటాయండి. నాసు పట్టకుండా చూసుకోండి.